ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే, వారాహి అమ్మవారి నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించుకోవాలి, పూజించుకోవాలి అనుకునే వారికి చాలా అనుమానాలు, సందేహాలు వాళ్ళలో ఉన్నాయి. అయితే ఈ అనుమానాల వలన, ఈ సందేహాల వలన అమ్మవారి దీక్ష చెయ్యడం మానేసేవారు చాలా మంది ఉంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో వారాహి అమ్మవారి Dharma sandehalu అనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. వారాహి అమ్మవారి నవరాత్రులలో మనం ఏ విధంగా పూజ చేసుకోవాలి, తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఏంటి, అసలు తొమ్మిది రోజులు మనం ఎటువంటి నైవేద్యాలు పెట్టాలి, అమ్మవారి యొక్క పూజకి కావాల్సిన సామాగ్రి ఏంటి అనే విషయాలన్నింటినీ కూడా మనం ముందు వీడియోస్ చేయడం జరిగింది. మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే ఒక్కసారి ఆ వీడియోస్ అన్నిటినీ కూడా చూడండి. ఇప్పుడు మన వారాహి అమ్మవారి నవరాత్రులలో మనసులో చాలా సందేహాలతో, అనుమానాలతో పూజించుకోవడం మానేసిన వారందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. తప్పకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూసేయండి. మొట్టమొదటిగా వారాహి అమ్మవారి ఫోటో లేదు, విగ్రహం లేదు, మేము ఏ విధంగా పూజ చేసుకోవాలి అనే సందేహం చాలా మందిలో ఉంటూ ఉంటది. అయితే అమ్మవారి ఫోటో గాని విగ్రహం గాని లేకపోయినప్పటికీ ఎవరి ఇంట్లో అయినా సరే దుర్గమ్మవారి ఫోటో, లక్ష్మీదేవి ఫోటో, లలితాదేవి ఫోటో, వీటిల్లో ఏదో ఒక అమ్మవారి స్వరూపం ఫోటో గాని విగ్రహం గాని ఉంటుంది. ఆ విగ్రహాలలో, ఆ ఫొటోస్ లో వారాహి అమ్మవారిని మనం చూసుకుంటూ మనం పూజించుకోవచ్చు, మనం నవరాత్రులు చేసుకోవచ్చు. ఎందుకు అని అంటే అన్ని శక్తి రూపాలే, అమ్మవారి స్వరూపాలే. కాబట్టి మనం ఏ ఫోటో అయినప్పటికీ కూడా దుర్గాదేవిది కానీ, లక్ష్మీదేవిది కానీ, లలితాదేవిది కానీ పెట్టుకొని పూజించుకోవచ్చును. రెండవది, అఖండ దీపం లేకుండా నవరాత్రి దీక్ష చెయ్యొచ్చా చెయ్యకూడదా? అఖండ దీపం అనేది తప్పనిసరి అయితే కాదు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, బయట పనికి వెళ్ళి వచ్చేవారు, అలాంటి వాళ్ళకి అఖండ దీపం నిత్యం చూసుకుంటూ కాపాడుకుంటూ ఉండలేము. కాబట్టి అఖండ దీపం పెట్టుకోవాలని తప్పనిసరి కాదు. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకుంటూ నవరాత్రుల దీక్ష చెయ్యవచ్చు. కలసం తప్పనిసరా? కలసం కూడా ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, ఆనవాయితీ లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో పెట్టవద్దు. ఉపవాసం తొమ్మిది రోజులు ఉపవాసం ఉండాలా అనే సందేహం కూడా ఉంటది. ఉపవాసం అనేది ఉండాల్సిన అవసరం లేదండి. సాత్విక ఆహారం తీసుకోవచ్చు, పాలు పళ్ళు తీసుకోవచ్చు, ఉల్లి వెల్లుల్లి లేకుండా మనం భోజనం చెయ్యవచ్చు. సాయంత్రం పూజ సమయంలో పూజ చేసుకుని అమ్మవారికి నివేదన చేసినటువంటి ప్రసాదాలు తీసుకోవచ్చు. అయితే మరొకరికి ఏంటంటే నాన్ వెజ్ నాన్ వెజ్ వండాలి ఇంట్లో, మేము పూజ చేసేటప్పుడు నాన్ వెజ్ వండవలసి వస్తే పరిస్థితి ఏంటి అని డౌట్ కూడా ఉంటుంది. మీరు దీక్ష చేస్తున్నారు కాబట్టి మీ యొక్క ధర్మం ఏంటి అంటే ఇంట్లో ఉన్న భర్త పిల్లలకి ఖచ్చితంగా వాళ్ళకి కావాల్సినవి చేసి పెట్టాలి. మనం ఆడవాళ్ళకి ఉన్న ధర్మం అది. కాబట్టి వాళ్ళకి కావాల్సింది ఏదైనా వండి పెట్టండి, కానీ మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోవద్దు. మరొక విషయం ఏంటంటే వండిన తరువాత ఆ స్టవ్ని, ఆ ప్లాట్ఫామ్ ఉంటుంది కదా, మొత్తం అంతటిని క్లీన్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం అమ్మవారి పూజ చేసేటప్పుడు ప్రసాదాలు కానీ ఏవైనా మనం చేసేటప్పుడు నాన్ వెజ్ వండి ఉంటుంది కాబట్టి మొత్తం క్లీన్ చేసి ఉప్పు పసుపు వేసిన వాటర్తో కూడా శుద్ధి చేసుకోవడం మంచిది. తర్వాత వారాహి నవరాత్రులు చేయడం వల్ల ఏ ఏ ఫలితాలు మనకి వస్తాయి అనే డౌట్ కూడా చాలా మందికి ఉంది. వారాహి నవరాత్రులు చేయడం వల్ల రైతులకి పంట సమస్యలు అంటే పంట నుంచి నష్టం అటువంటివి కూడా రాకుండా ఉంటాయి. అలాగే భూ వివాదాలు, అదే విధంగా భార్యాభర్తల సమస్యలు, కోర్టు వివాదాలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్యం, సంతానం, ఈ సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ప్రతిరోజు కూడా తొమ్మిది రోజులు తలస్నానం చెయ్యాలా అని అడుగుతూ ఉంటారు. అయితే తలస్నానం అనేది ప్రతిరోజు కూడా ఉదయం తలస్నానం చెయ్యండి. లేదు మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ప్రతిరోజు తలస్నానం చేస్తే మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి అనుకునేవారు పంచమి తిథి రోజున, మొదటి రోజున, ఆఖరి రోజున, ఈ మూడు రోజులు కూడా తలకు స్నానం చెయ్యండి. బ్రహ్మచర్యం పాటించాలా? తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. ఏ వ్రతానికైనా సరే బ్రహ్మచర్యం పాటించాలి. ఎందుకంటే మన మనసు లౌకిక విషయాలకి వెళ్తూ ఉంటుంది. బ్రహ్మచర్యం పాటించడం వల్ల మన మనసు ఎటువైపు వెళ్లకుండా ఆ భగవద్దీక్ష మీద మా మనసు ఆధారపడి పూజిస్తూ ఆ ధ్యానంలో ఆ స్మరణలో ఉంటుంది. కాబట్టి బ్రహ్మచర్యం పాటించాలి. అదే విధంగా షోడశోపచార పూజ, ఆచమనం, సంకల్పం ఇవేవి మాకు రావు, మేము పూజ ఎలా చేసుకోవాలి అని కూడా అనుమానం ఉంటుంది. పంచోపచార పూజ చేసుకోండి. పంచోపచార పూజ అంటే మనకి పసుపు, గంధం బొట్లు పెట్టుకోవడం, అలాగే నైవేద్యం పెట్టుకోవడం, దీపం, ధూపం, పుష్పం సమర్పించడం, అవి పంచోపచార పూజ కిందకి వస్తాయి. పంచోపచార పూజ చేసుకోండి. గర్భిణీ స్త్రీలు పూజ చెయ్యవచ్చా? వీళ్ళకి పూజ చేసుకోవాలని కూడా ఉంటది. కానీ వీళ్ళకి ఏడవ నెల వచ్చింది అని అంటే ఖచ్చితంగా పూజ చెయ్యకూడదు. ఏడవ నెలకు ముందు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా పూజ చేసుకోండి, చెయ్యాలి అనిపిస్తే. కానీ మీ ఆరోగ్యం మీ ఆరోగ్యం మీ కంఫర్ట్ చూసుకొని పూజ చెయ్యండి. కానీ కొబ్బరికాయలు ఎట్టి పరిస్థితుల్లో కొట్టొద్దు. కొబ్బరికాయ ఎందుకు కొట్టకూడదు అంటే కొబ్బరికాయ పూర్ణఫలం అంటారు. పూర్ణ ఫల పూర్ణ ఫలాన్ని మనం పగలగొట్టకూడదు గర్భవతులుగా ఉన్న వాళ్ళు. కాబట్టి కొబ్బరికాయ కొట్టవద్దు.
పూజ చేసుకోండి. ఏడవ నెల వచ్చింది అనే వాళ్ళు మాత్రం చెయ్యవద్దు. అయితే ఈ నవరాత్రుల సమయంలో పీరియడ్స్ వస్తే ఏం చేయాలి? ఆ టైంలో ఐదవ స్నానం అంటే ఐదు రోజులు స్నానం చేసే వరకు కూడా పూజ గది దగ్గరికి, ఆ పూజ దగ్గరికి వెళ్ళొద్దు. మీ పిల్లలతో కానీ మీ భర్తతో కానీ ప్రతిరోజు దీపారాధన చేయించండి. లేదు అనుకున్నట్లయితే ఆ ఐదు రోజులు ఆపేసి, మీకు తెలుస్తుంది కదా డేట్స్, ఆ టైంలో ఆపేసి మిగతా రోజులు లాస్ట్ త్రీ డేస్ చేయడం మనం, లేదంటే ఫస్ట్ త్రీ డేస్ చేయడం మనం, ఇలా ప్లాన్ చేసుకోండి. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైనా కూడా పీరియడ్స్ వచ్చి ఉన్న టైంలో మేమేం చేయాలి అని అంటే వాళ్ళకన్నీ కూడా సపరేట్ చేసేయండి. వాళ్ళని సపరేట్ గా ఉండమని చెప్పండి. మీ పూజ మీరు కంటిన్యూ చేసుకోండి. వాళ్ళు సపరేట్ గా ఒక రూమ్ కానీ ఉండుంటే, లేదు మేమంతా కలిపి ఒకే రూమ్ మా ఇల్లులు అని అనుకుంటే వాళ్ళు చేయడానికి వీలు కాదు కాబట్టి ముందే ఇదంతా చూసుకుని నవరాత్రులు ప్రారంభించండి. ఏటి సూతకంలో ఉన్నవారు పూజ చేసుకోవచ్చా? ఏటి సూతకంలో ఉన్నవారు పూజ అనేది చెయ్యకూడదండి. అంటే కలసం, దీపారాధన, కుంకుమ పూజ ఇవి చెయ్యకూడదు. మామూలుగా నిత్య దీపారాధన చేసుకోవచ్చు. అలాగే స్తోత్రాలు చదువుకోవచ్చు. షోడశ నామాలు, ద్వాదశ నామాలు ఉన్నాయి కదా, అవి చదువుకోవచ్చు. మరొకటి, పూర్వ సువాసినీలు పూజ చేసుకోవచ్చునా? పూర్వ సువాసినీలు పూజ చేసుకోవచ్చు. కుంకుమ పూజ చేయకండి, మిగతా అంతా కూడా చేసుకోండి. వారాహి పూజలో షోడశ నామాలు, ద్వాదశ నామాలు చదువుకోవచ్చు, కథలు అవి ఉండవు కాబట్టి. అలాగే వారాహి అమ్మవారు ఉగ్ర రూపం కదా, ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా, పూజ చెయ్యవచ్చా అని కూడా భయం ఉంటుంది చాలా మందికి. నిజమే, అమ్మవారు ఉగ్ర రూపమే, కానీ శత్రు సంహారం కోసం మాత్రమే ఆ రూపం. మనలాంటి అమ్మని ఆరాధించే బిడ్డలకైతే ఆ రూపం కాదు. కాబట్టి మనం ఖచ్చితంగా అమ్మవారిని పెట్టుకొని పూజించుకోవచ్చు. పూజ అంతా అయిన తరువాత నవరాత్రులు అయ్యాక ఆ ఫోటో ఏం చేయాలి? ఆ ఫోటోని ఏం చేయకండి. ఎప్పుడు పూజ గదిలో మిగతా ఉన్న చిత్రపటాలతో పాటే ఆ పటం కూడా పెట్టుకొని ఒక పువ్వు, పుష్పం సమర్పించడం, నైవేద్యం, దీపధూప నైవేద్యాలు అన్నిటితో పాటు ఆ ఫోటోను కూడా పూజా కార్యక్రమాలు జరిపించండి. అంతేకాని పూజ అయిపోయింది కదా ఆ ఫోటోని తీసేస్తాము, ఎక్కడో పెట్టేస్తాము, అటువంటివి మాత్రం ఎప్పుడు చెయ్యవద్దు. అలా అలా మీరు డైలీ ఉంచుకోము అనుకుంటే ముందే ఆ ఫోటోని తెచ్చి పెట్టుకోకండి. దుర్గాదేవి ఫోటోకి కానీ లక్ష్మీదేవి ఫోటోకి కానీ పూజ చేసుకోండి. అదే విధంగా నిమ్మకాయ మాల వేస్తాం కదా, ఆ దండని ఏం చేయాలి అంటారు. నిమ్మకాయల మాల వేసే దండని మీరు కొన్ని నిమ్మకాయలు ఎక్కువగా కానీ అమ్మవారికి దండ ఎక్కువ నిమ్మకాయలు కానీ కట్టినట్లయితే కొన్ని నిమ్మకాయల్ని గడపకి మన సింహద్వారానికి కట్టవచ్చు. కొన్ని వాహనాలు ఉంటాయి కదా, ఏదో ఒక వాహనం ఉంటుంది కదా ఇంటికి, ఆ వాహనాలకి కట్టవచ్చు. అలాగే ఇంట్లో పసుపు కొమ్ములను, మనం ఇంట్లో పసుపు కొమ్ముల మాల కూడా వేస్తూ ఉంటాం కదా ఫోటోకి, వాటిని ఏం చేయాలి అని అడుగుతారు. పసుపు కొమ్ములన్నింటినీ కూడా పొడిగా చేసుకొని మనం శుక్రవారం లేదంటే మంగళవారం మనం స్నానం చేసి పూజా కార్యక్రమాలు అవి చేసేటప్పుడు మొహానికి రాసుకుంటూ ఉంటాం కదా ఆడవాళ్ళ, పసుపు మొహానికి రాసుకోవాలి. కాళ్ళకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాయవద్దు, మొహానికి రాసుకోండి. అదే విధంగా ఆ పసుపుని మనం మెడలో ఆ పుస్తుల తాడుకి వాటికి యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా వాటికి యూజ్ చేయవచ్చు. అదే విధంగా ఒక తెల్ల దారం తీసుకొని ఆ తెల్ల దారాన్ని తొమ్మిది పోగులు తీసుకొని ఆ దారానికి పసుపు రాసి మీ ఇంట్లో ఉన్న ఐదుగురు ఉంటే ఐదుగురు, నలుగురు ఉంటే నలుగురు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులు మొత్తానికి కుడి చేతికి కట్టండి. అదే విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ కుంకుమను ఏం చేయాలి అనే అనుమానం కూడా చాలా మందిలో ఉంది. అయితే అమ్మవారికి పూజ చేసినటువంటి కుంకుమను ప్రతిరోజు ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ప్రతిరోజు కూడా మనం ధరించడం చాలా మంచిది. అలాగే ఒకవేళ ఎక్కువ రోజులు ఉంది కుంకుమ పాడవుతుంది అనేటప్పుడు ఆ కుంకుమని తీసుకెళ్లి పారే నీటిలో కలిపేయడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మీకున్న సందేహాలన్నిటికీ కూడా సమాధానం దొరికిందని అనుకుంటాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్ లో నన్ను అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారి పూజను మనస్ఫూర్తిగా ఎటువంటి అనుమానాలు, ఎటువంటి సందేహాలు లేకుండా పూజ సామాగ్రి కూడా వీడియో ముందు పెట్టాను. ఆ సామాగ్రి అంతా తెచ్చుకొని అమ్మవారికి ప్రశాంతంగా పూజించండి, ఆరాధించుకోండి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందండి. అందరికీ నమస్కారం.